ఏమండి, శేషారత్నమ్మ గారు ఎక్కడ?
పైన.
కమా.
పోలీస్ అమ్మేవిడ, పోలీస్ పోలీస్.
అదేమిటి, మన ఇంటికి పోలీసులు వచ్చారు ఎందుకు?
శేషారత్నం గారిని అరెస్ట్ చేయడానికి వచ్చాం.
నన్నా? నేనేం చేశానని?
మీ మేనల్లుడు గారి పొలమంతా పీకి పారేయించారటగా.
పొలము పీకడము ఇది ఎంత?
వాడి చేని పీకించాల్సిన కర్మ నాకేం పట్టింది? అయినా వాడి మాటలు విని నా ఇంట్లో అడుగు పెట్టడానికి మీకెంత ధైర్యం?
అవన్నీ మాకు అనవసరం. ప్రస్తుతం వీరిద్దరు అబ్బాయిలు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. మీరే నాశనం చేయమన్నట్లు వాళ్ళు సాక్ష్యం కూడా చెప్పారు. స్టేషన్కి పదండి, అక్కడ తెలుసుకుందాం.
వాళ్ళలా మాట్లాడుతుంటే చూస్తూ నిలబడతారే, వెళ్ళి మన లాయర్కి ఫోన్ చేయండి.
అతో లాయర్ల దాకా ఎందుకులే, చేసిన తప్పు ఒప్పుకుంటే మేమే కేసు విత్డ్రా చేసుకుంటాం.
నువ్వా? సిగ్గులేదు. ఒంటరిగా వచ్చి ఎదిరించే మగతనం లేక దొంగ కేసులు బనాయించి పోలీసుల సాయంతో ఇంటి మీదకొచ్చిన నీ బోడి దయాభిక్ష ఎవడకు కావాలి?
ఆ తప్పుడు కేసో ఒప్పుడు కేసో ఊళ్ళో వాళ్ళకి తెలుసు, పోలీసులకి తెలుసు. ఎస్ఐ గారు, ఆవిడ మంచిగా చెప్తే వినే రకం కాదు. స్టేషన్ తీసుకెళ్ళండి.
పదండి మేడం.
ఆగండి సార్, ఆ పని చేయించింది మా అమ్మ కాదు, మేము.
ఎస్ఐ గారు, ఈ కేసు మరోలా టర్న్ అయ్యి మా ఫ్యామిలీ మ్యాటర్ అయింది కాబట్టి నేను కేసు విత్డ్రా చేసుకుంటున్నాను. మీకు ట్రబుల్ ఇచ్చినందుకు I'm sorry.
బాగుంది సార్ మీ ఫ్యామిలీ మ్యాటర్. అలాగే.
చూసావా నా కూతుళ్ళకి నా మీద ఎంత ప్రేమో? నా రక్తాన్ని పంచుకు పుట్టిన బిడ్డలు వాళ్ళు. నా మీద ఈగ కూడా వాళ్ళనివ్వరు. నా కూతుళ్లలో ఒకదాన్ని పెళ్లి చేసుకుంటానని చెత్త ప్రతిజ్ఞలు చేశావుగా, ఇప్పుడేమైంది? ఎక్కడైనా తోక ముడుచుకుని వచ్చిన దాన్నే వెళ్ళు.
వచ్చిన పని అవ్వందే అంత తొందరగా పెడతానా అత్త?
ఏమిటి, ఇంకా నా కూతుళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటారనే భ్రమలోనే ఉన్నావా? వెళ్ళండి, వెళ్ళి చెప్పండి. వెయ్యి జన్మలెత్తినా మీ మెళ్ళో తాళి కాదు కదా, కాలికి పట్టా కూడా కట్టలేడని చెప్పండి.
అలాగేనమ్మా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఈ మాట మా అమ్మ ముందు చెప్తే ఉరేసుకుంటుంది. మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం పదా. తొయ్యాలా కొయ్యాలి నిన్ను? మా అమ్మ చెప్తే నీకు అర్థం కాలేదా? నేను కూడా చెప్పాలా? నీలాంటి కోతి మొహాన్ని పెళ్లి చేసుకునే అవసరం నాకు లేదు. మా అమ్మ చెప్పిన సంబంధం తప్ప మా ఇష్ట ప్రకారం ఏ పెళ్లి జరగదు. అర్థమైందా? వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు.
బ్రహ్మాండంగా చెప్పవే. Thank you.
నా తల్లే.
మా శోభ చెప్పిన ఇంకా బుద్ధి రాలేదా? అసలెంత ధైర్యం నీకు, మా అమ్మతోనే ఛాలెంజ్ చేస్తావా? చూడు మిస్టర్, ఒళ్ళు హోనం కాకముందే మర్యాదగా బయటకు వెళ్ళు. Get out. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఈ మాట మా అమ్మ ముందు చెప్తే ఊరేసుకుంటుంది. మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం.
హలో హలో హలో, మా రెండో పాప కార్యం బాగానే పండిందే పాపం.
గుమగుమలాడుతూ పండింది పురుష.
ఆహా,
మీరే పరీక్షించుకోండి పురుష.
మీరు ఇలా కూర్చుంటే ఏం తెలుస్తుంది? మరి నుంచోండి.
ఇప్పుడు నడుముల దాకే శాప విమోచనం అయింది పురుష.
అయ్యయ్యో, పూర్తిగా అయితేనే గాని లాభం లేదనమాట. అసలు ఇదైనా అయిందో లేదో చూద్దాం ఉండు.
కలా,
నా చెయ్యి తగిలినట్టుంది కదూ.
పురుష స్పర్శ చాలా వేడిగా ఉంది పురుష.
హలా, మీకు వేడిగానే ఉందా?
నా మనసంతా పరవశించిపోవుచున్నది పురుష.
ఆహా, మరి ఇక్కడ?
ప్రాణసఖ.
మరి ఇక్కడ? మరి ఇక్కడ
ఏ స్పర్శ లేదు పురుష.
పురుష, అన్ని ఆశలు మీ మీదే పెట్టుకున్నాం. మీ పొందు కోసం క్షణం ఒక యుగంలా గడుపుతున్నాం.
ఇక గడపనక్కర్లేదు, గడపలు పీకైనా సరే మూడో పాప కార్యం చేసేస్తాం.
Seven, eight. Now reach out in front of you like you're grabbing weeds and pull it up. One, two, three, four. Energy. Five, six, seven, eight again. One, two, three, four, five, six, eight. Open your legs. Make a fist. Keep your arms close to your sides and lift. One, two, three.
ఇంకా ఎక్కడ లక్ష్మి? లక్ష్మి మీ స్మృతి పథంలో ఉంటే ఇంత అన్యాయం చేయగలరా? ఇంత ద్రోహానికి ఒడిగట్టగలరా? లక్ష్మి, లక్ష్మి లేదు. లక్ష్మిని ఏనాడో మర్చిపోయినారు. మీ మనోఫలకం నుంచి ఎప్పుడో మాపేసినారు.
బావా,
నువ్వా తల్లి? ఏమిటి ఇలా వచ్చావు? మల్లెపూలు గిల్లెపూలు మంచి చీర కట్టి ఇంత రాత్రి పూట వచ్చావు. ఇంట్లో ఎవరు లేరా? ఏమిటి తల్లి సంగతులు?
మొన్న అమ్మ ముందు మెడపెట్టి తోశాను, నువ్వేమీ అనుకోలేదుగా?
అబ్బే, దాందే ఉందిలే.
సారీ.
సరే, విషయం ఏమిటో చెప్పు.
నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో.
చెప్పు.
బందర్ లడ్డు.
ఓహో, తినడానికి తెచ్చుకున్నావా? సర్లే తిను తల్లి.
నాకు కాదు, నీకు.
అసలే హెవీ పర్సనాలిటీ, ఇవన్నీ తింటే ఏమవుతానో తెలుసుగా.
తినకపోతే నేను గట్టిగా అరుస్తా. నువ్వే తినాలి.
ఒకటి తింటాను.
అయితే నా మీద నీకు ప్రేమ లేదా?
ఎవరు?
బాబాయ్. బాబాయ్.
ఓ అయితే వెళ్ళు.
ఎవరు?
ఆ ఇల్లుగాల ఒకటి ఏడుస్తుంటే అదేదో ఎవడో అన్నాడులే. ఏమిటి?
బావా బావా తిను బావా.
మధ్యాహ్నం కొంచెం ఎక్కువ లాగించాను, నాకొద్దు.
తిను బావా, నా కోసం.
వద్దు.
చెప్పు.
సర్లే.
ఏంటి సేపు? సరే తిను. బాగుందా? నేను చే మళ్ళీ బాబాయా? సరే వెళ్ళు, తొందరగా రావాలి.
Ice cream. ఏంటి? వెళ్ళు.
ఏంటి ఒకదానికి బ్రేవా? తిను. ఈ ముసలాడి పేరే ఈ ముసలాడి గారి పనే లేదా?
ఎవరు లేరు బాబాయ్, నేనే.
నీ అమ్మకడుపు చల్లగా నువ్వే మెరిగే మరదలా. దూరపు చుట్టమని చూడకుండా ఏదో ఒకటి తెచ్చి పెడుతూ ఉంటావు. నాలుగు రోజులు నాలుగు రోజుల నుంచి మనుషులు కనపడకపోయినా కన్నవాళ్ళు ఏమైపోయారని పట్టించుకోనటువంటి కషాయ వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఎవరి గురించి బావను మాట్లాడేది?
ఓ గొప్పింటి వాళ్ళ సంగతులే అమ్మ. విడిపోయిన కుటుంబాలని మేనరకంతో కలపాలని ప్రయత్నం చేశాడు ఓ ఇంటి పెద్ద. ఆడబెత్తనం ఉన్న కొంపలో మగాడి మాటలు ఏం తెలుస్తుంది? అలాంటి ఆడవాళ్ళని నేను అమ్మాయి నాయనోయ్ బాబు నేను ఎక్కడా చూడలేదు. ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే లేదని చెప్పాలి. అంతేగాని మెడపట్టుకుని వీధిలో గెంటుతారా? తన మేనల్లుడికి జరిగినటువంటి అవమానాన్ని భరించలేక ఆ ఇంటి పెద్ద వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఎవరమ్మా మీరు?
జానకిరామయ్య గారి కూతుళ్ళ.
ఏ పని మీద వచ్చారు?
మా నాన్న మూడు రోజుల నుంచి
పైనున్నాడు.
నాయనమ్మా, కంగుతున్నావా? ఆ మాత్రం తెలుసుకోలేనా నీ మనోరాలండి? నాన్నని ఐస్ చేసే కార్యక్రమం ఉంది కదా, అది పూర్తి చేసుకుని వస్తాను. నీతో ఇన్ని విషయాలు మాట్లాడాలి, సరేనా? అను.
గ్రానీ, నేను నీ మనవరాల్నే. భావన బలవంతంగా గెంటేశానా? అలా కోపంగా ఉన్నావు?
మీకేమే తల్లి, శేషారత్నమ్మ గారి కూతురు కదా, ఏమైనా చేస్తారు. అయినా నా మనవడికి ఏం తక్కువైందనే మెడపట్టు గెంటేశారు.
పిచ్చి గ్రానీ, మీ మనవడికి ఏం తక్కువ కాదు, అంతా ఎక్కువే. ఆ శాల్తీ నేను కాదు, పది మంది గెంటినా కదలడు. My dear granny, I love him so much. పెళ్ళంటూ చేసుకుంటే భావనే చేసుకుంటాను.
నిజమా? నిజమా? నా తల్లి, నా తల్లి, నా తల్లి, తొందరపడి నిన్ను నానా మాటలన్నానమ్మా.
అనడం మీ ముసలోళ్ళకున్నదే కదా. ముందు నన్ను ఆశీర్వదించే.
నా చిట్టి తల్లి, పది మంది పిల్లల్ని కని సంతోషంగా ఉండు.
పది మందినా? సరే ట్రై చేస్తానులే. ఈ విషయం శోభతో చెప్పొద్దు, స్ట్రైట్ గా అమ్మ దగ్గర చెప్పేస్తుంది.
అమ్మ బాధపడుతుందని బావను అవమానించినట్టు నాటకం ఆడాను గాని బావంటే నాకు ఇష్టం లేదనుకున్నావా? నిజానికి నేను బావను ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే నేను బావనే చేసుకుంటాను. ఎప్పటికైనా మన రెండు కుటుంబాల్ని కలిపేది నేనే నాన్న.
నిజమమ్మా, చాలా సంతోషం అమ్మా.
సరే కన్నానా, ఈ విషయం నీరుకు తెలియనివ్వకు, అది అసలే అమ్మ కూతురు.
కరెక్ట్, తెలియనివ్వకూడదు. వెంటనే వస్తే మీ అమ్మకు లోకు అయిపోను. ఇప్పటికే మెళ్ళ మీదే కూర్చుంది, ఇంకా లోకు అయితే నెత్తినే కూర్చుంటుంది. నేను అలా బజార్లో పని చూసుకొస్తాను కానీ ముందు మీరు వెళ్ళండి. అమ్మా, మేము బయలుదేరుతున్నాం.
నువ్వు నాతో పద, నేను నాయనమ్మకు వెళ్ళు.
తీసుకొని
నన్ను ఆశీర్వదించు నాయనమ్మా.
ఏమిటమ్మా విశేషం?
నీ కోరిక ప్రకారం నేను బావనే పెళ్లి చేసుకుంటాను. ఆశీర్వదించు నాయనమ్మా.
ఆ భగవంతుడు నీకు మేలు చేస్తాడమ్మా.
అమ్మే, న్యా ఒన్ను పరైతే.
అబ్బా, ఏమిటి నీ మలయాళం గోలా?
ఓ, ఆ మలయాళ పొడితో కాపురం చేసి చేసి నా తెలుగు వాడికి అంటుకోలేదు కానీ వాడి మలయాళం మాత్రం నాకు అతుక్కుపోయింది. సరే, ఈ చికెన్ ని ఫ్రై చేయమంటారా లేకపోతే కొబ్బరి వేసి పులుసు పెట్టమంటారా?
ఏదో ఒకటి చావు. పొద్దుటి నుంచి పిల్లలు ఇంటికి రాలేదని నేను అసలే కంగారు పడుతుంటే.
అరుగో మటన్లోనే వచ్చేసారు.
అమ్మా, మమ్మీ, అమ్మా, మేం చేసిన పొరపాటుకి నువ్వు క్షమించవని మాకు తెలుసు. మాకేదో ఘోరమైన శిక్ష కూడా వేస్తావు. నిజమే నిజమే, కానీ తప్పు శోభది కాదు, నాది. నీదేనంటి, నాది కూడా. నీరు
అబ్బా, ఎవరిదైతే నేను చెప్పండమ్మా.
అబ్బా, అలా తోస్తావేంటి? మమ్మీ, టౌన్ లో కొత్త సినిమా రిలీజ్ అయింది.
ఏమిటమ్మా సినిమా?
ఒక నారి వంద తుపాకులు.
అమ్మ బాబోయ్, అన్ని తుపాకీలా?
ఎన్ని తుపాకులైతే ఏం లాభం? అరగంట క్యూలో నుంచున్నాక బుకింగ్ క్లోజ్ అన్నారు. ఏం చేస్తాం, ఇంకా నైటీలన్నా కొనుక్కుందామని మన కొండే బట్టల షాప్కి వెళ్ళాం.
నైటీలంటే ఏమిటమ్మా?
నైటీలంటే రాత్రిపూట తొడుకునే గౌన్లు.
అవి తొడుక్కొని ఏం చేస్తారు?
ఆ
గోడెక్కి గంతులేస్తారు. పా, ముసల కబుర్లు నువ్వును.
మమ్మీ, ఆ నైట్ గౌన్లు తీసుకోగానే చాందినీలో శ్రీదేవి కట్టిన శారీస్ వచ్చాయని కొండయ్య బంకమట్టిలో తగులుకున్నాడు. అమ్మా అమ్మా, శ్రీదేవి కడితే సుమారుగా ఉంది, కానీ ఇదే చీర మీ అమ్మగారు కట్టుకుంటే చీరకే అందం వస్తుందన్నాడు.
బావా, ఈ రోజు నేను నాయనమ్మను కలిశాను. రాత్రి పదకొండు గంటలకు నీకోసం నేను గదిలో లైట్ వేస్తాను. నువ్వు వస్తే విశేషాలు చెప్తాను. బాయ్.
ఏ శోభ, ఏమిటి ఇంకా మేలుకున్నా? పదకొండు అవుతుంటే లైట్ ఆఫ్ చేసి పడుకో.
దొంగ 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 దొంగ.
ఎక్కడ ఎక్కడే ఎక్కడే? అయ్యో ఎక్కడే?
ఇక్కడ.
అయ్యో నా ముఖాన గుడ్డ తీవే, నా జుట్టు రేగిపోతుంది. ఎక్కడే? పోయాడా?
పారిపోయినట్టున్నాడు.
వెళ్ళిపోయాడా? ఏయ్, ఏమిటలా చూస్తున్నావు? నువ్వు తెచ్చిందిలే, వేసి చూసుకుంటున్నాను. పాపా.